అతి తక్కువ కాలంలోనే ప్రజల మన్ననలు పొందిన channel three T T V, S I Masula Ravikumar. ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యలను పరిష్కరించుటలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ ప్రారంభించిన అతి తక్కువ కాలంలోనే ప్రజల మన్ననలు పొందిన ఏకైక channel three T T V channel అని S O T Rajendranagar zone sub inspector Masula Ravikumar three T టీవీని అభినందించారు. త్రీ టీ టీవీ ఛానల్ దినదిన అభివృద్ధి చెందుతూ మంచి స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఓటీ ఇన్స్పెక్టర్ రమణారెడ్డి, కానిస్టేబుల్స్ జయవిఠల్ నాయక్ పాల్గొన్నారు.
ముందుగా త్రీ టీ టీవీ ప్రేక్షకులకు, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో మా స్నేహితుడు కడమంచి చెన్నయ్య గారు అనతి కాలంలోనే నవోదయం అనే పేపర్ మరియు త్రీ టీ టీవీని స్థాపించి చాలా తక్కువ సమయంలో చాలా ఎక్కువ మంది మన్ననలు పొంది ఈరోజు ప్రపంచ మానవ హక్కుల పరిరక్షణ కోసం మరియు సమాజ సేవ చేస్తూ ఈరోజు అత్యున్నత స్థానానికి ఎదిగినటువంటి చెన్నయ్యను మిత్రునిగా అభినందిస్తూ ఇంకా భవిష్యత్తులో చాలా మంచి స్థాన అత్యున్నత స్థానాల్లో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతను ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను. తర్వాత.